రాబో దినములందు ప్రభు అట క్షామం పుట్టిస్తానంటున్నాడు. అది లోకంలో అన్నపానాలు వలన వచ్చే క్షామం కాదట, దేవుని వాక్యము దొరకని క్షామము. దేవుని వాక్యము దొరకదట. కనుక మీరు ఈ సముద్రం నుండి ఆ సముద్రానికి, ఈ మూల నుండి ఆ మూలకి వెళతారు, కానీ మీకు దొరకదు అని చెప్తున్నాడు. నిజంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వెదకుడి మీకు దొరకును అని చెప్పాడు. వెదకుడి మీకు దొరకును అంటే ప్రభు యొక్క సన్నిధిని, ఆయన నీతిని, రాజ్యాన్ని వెదికే వారికి నిశ్చయముగా ఈనాటికి కూడా కృపగలిగిన ప్రభువు దాన్ని అనుగ్రహిస్తానని చెప్తున్నాడు. సోదరులారా, మనం ఈ లోకంలో దేన్ని వెతికినా మోసపోతాం, కానీ మీరు మొదటిగా ఆయన రాజ్యమును నీతిని వెతకండి అని చెప్పిన ప్రభు యొక్క మాట విశ్వసించినట్లయితే నిశ్చయముగా మనం పరలోక రాజ్యాన్ని వెతుక్కోగలిగినట్లయితే తండ్రి మనకు అనుగ్రహిస్తాడు. అయితే పరలోక రాజ్యం వైపు మన మనస్సు త్రిప్పుకొనకుండా లోక సంబంధముగా దేవుని వాక్యం వినాలని మనం ఎంత ఆశించినప్పటికీ, ఏదో దేవుడంటే ఆసక్తి కలిగిన వారమని, చాలా వాక్యం వినాలని ఎంతో ఆశ కలిగి బ్రతుకుతూ ఉన్నాం అనుకుంటూ మనలను మనమే నష్టపరుచుకొనకుండా ప్రభు యొక్క ప్రవక్త తెలియచేస్తున్నాడు, రాబో దినములందు క్షామం వస్తుంది. అది కేవలము దేవుని యొక్క వాక్యము దొరకని క్షామము. మీరు ఎక్కడ వెతికినా కూడా దొరకదు అని చెప్తున్నాడు. క్రీస్తు పాదముల చెంత మాత్రమే వెతికితే దొరుకుతుంది సోదరులారా. లోకములో దేనిని ఆశించి మనం వెతికినా నిశ్చయముగా అది దొరకదు, మీరు నష్టపోతారు అని ప్రేమ కలిగిన తండ్రి తెలియచేసిన మాటలు గ్రహించి వాటి యందు జాగ్రత్త కలిగి ఉండి ప్రభు యొక్క రాజ్యమును నీతిని వెతకువారిగా మనము జీవిద్దాం.